ఏపీ తెలంగాణలో జాయింట్ జెండాలతో కొత్త చర్చ మొదలైంది. kammam జిల్లాకు ఇటీవల బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వెళ్లారు. ఆ సందర్భంగా ktr కు ycsrp జెండాలు స్వాగతం పలికాయి. బీఆర్ఎస్ జెండాలతో పాటు కలిసి నడిచాయి. జై ktr, జై జగన్ అంటూ నినాదాలు వినిపించాయి. దీన్ని బట్టి కొత్త చర్చ మొదలైంది. తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి తెలంగాణ ఏర్పాటు తర్వాత ఒక ఎన్నికల్లో పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో kammam జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ గెలిచారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఏపీకే పరిమితమైపోయారు. తెలంగాణలో జగన్మోహన్ రెడ్డికి అభిమానులు ఉన్నారు, పార్టీ ఉంది, అదే సమయంలో సామాజిక వర్గం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఉన్నప్పటికీ ఏపీ తెలంగాణ రాజకీయాల నేపథ్యంలో పూర్తిగా ఏపీకే పరిమితమయ్యారు. అయితే తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత వైసీపీకి బీఆర్ఎస్ కు ఉన్నటువంటి సంబంధాలు మరింత మెరుగుపడుతున్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పరస్పరం సహకరించుకుంటూ వచ్చారు గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మళ్ళీ సహకరించుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఈ బంధం మరింత బలపడుతోంది. అయితే ఈ బంధం ఎంతవరకు దారితీస్తోందన్న చర్చ కూడా ఉంది. ప్రత్యక్షంగా పోటీ చేసే అవకాశం ఉంటుందా వైసీపీ తెలంగాణలో అన్న ఒక చర్చ కూడా ఉంది. ఎందుకంటే తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గం అండతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రెడ్డి సామాజిక వర్గం గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి వెంట నిలిచింది. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డితో నిలిచింది. అయితే తెలంగాణ ఏర్పాటు కావడం, తెలంగాణను పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టి ఏపీ పైన ఫోకస్ చేసిన నేపథ్యంలో రెడ్లంతా మళ్ళీ రేవంత్ రెడ్డి వద్దకు వెళ్లారు. రేవంత్ రెడ్డిని అధికారంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో సన్నిహితంగా ఉంటున్నారు. ఇద్దరు కూడా పరస్పరం సహకరించుకుంటున్నారు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డిని తీవ్ర స్థాయిలో రేవంత్ రెడ్డి విమర్శించారు. అదే సమయంలో చంద్రబాబుతో ఇప్పటికీ సంబంధాలు కొనసాగిస్తున్నారు. దీనివల్ల అటు బీఆర్ఎస్ వైసీపీకి దగ్గరైంది. వైసీపీ కూడా బీఆర్ఎస్ తో సత్సంబంధాలు నెరుపుతోంది. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో రేవంత్ రెడ్డికి చెక్ పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డిని రంగంలోకి దింపాలన్నది బీఆర్ఎస్ స్కెచ్ గా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకటి, బీఆర్ఎస్ కు మద్దతుగా నేరుగా ఆయన ప్రచారం చేయించుకోవాలి, లేదా వైసీపీని పోటీ చేయించాలి. తద్వారా రెడ్ల ఓట్లను చీల్చాలి. చీల్చడం ద్వారా కాంగ్రెస్ పార్టీ దెబ్బతింటుంది, రేవంత్ రెడ్డి దెబ్బతింటారు. అదే సమయంలో బీఆర్ఎస్ బలపడుతుంది. ఒకవేళ వైసీపీ ఎన్నికల రంగంలోకి దిగకపోయినప్పటికీ ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి వచ్చి తమకు మద్దతుగా ప్రచారం చేస్తే రేవంత్ రెడ్డి వెంట ఉన్నటువంటి రెడ్లు తమ వైపుగా వస్తారు, వైసీపీ క్యాడర్ మొత్తం తమ వైపుగా వస్తుందని బీఆర్ఎస్ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ వైసీపీతో సత్సంబంధాలు నెరుపుతున్నట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇటీవల తెలంగాణకు నాంపల్లి కోర్టుకు హాజరవడానికి వెళ్లిన సందర్భంలో కూడా వైసీపీ శ్రేణులతో కలిసి బీఆర్ఎస్ శ్రేణులు వచ్చాయి. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా చాలా సందర్భాల్లో ఆయన ఫ్లెక్సీల్లో కేసీఆర్ ఫోటోలు, ktr ఫోటోలు కూడా కనిపించాయి. ఈ చర్చ జరుగుతున్న క్రమంలోనే తాజాగా రెండు పార్టీల జెండాలు kammam జిల్లా పర్యటనలో కనిపించడంతో రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు. తెలంగాణ రాజకీయాల్లోకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రవేశించవచ్చు లేదా మద్దతు ఇవ్వచ్చు అన్న చర్చ రాజకీయ వర్గాల్లో ఉంది. తెలంగాణలో మళ్ళీ పార్టీని పునఃప్రారంభిస్తే వైసీపీకి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అదే విషయాన్ని గుర్తించిన బీఆర్ఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రత్యక్షంగా ఆయన ఎన్నికల ప్రచారానికి పిలిపించుకోవాలి లేదా వైసీపీని ఎన్నికల రంగంలోకి దించాలి, తద్వారా కాంగ్రెస్ ను చీల్చాలి. కాంగ్రెస్ ను చీల్చితే అది తమకు ప్లస్ అవుతుందని బీఆర్ఎస్ భావిస్తుంది. అయితే వైసీపీ అధిష్టానం తెలంగాణ రాజకీయాలపైన ఫోకస్ చేస్తుందా, తెలంగాణ రాజకీయాల్లోకి వెళ్తుందా, ఏపీ రాజకీయాలకు మాత్రమే పరిమితం అవుతుందా అన్న అంశం పైన ఎలాంటి స్పష్టత లేదు. అయితే వచ్చే ఎన్నికల్లో ఏపీలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారు. అయితే ఇలాంటి ఒక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తెలంగాణకు వెళ్తారా, తెలంగాణలో ఆ పార్టీకి పూర్తి స్థాయి మద్దతు ఇస్తారా బహిరంగంగా, లేదా ఎన్నికల రంగంలోకి దిగుతారా అన్నది అనుమానం. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయి బిజీగా ఉన్నటువంటి సమయంలో ఇక్కడ మళ్ళీ అధికారంలోకి రావాల్సినటువంటి అత్యవసర పరిస్థితి ఉన్న నేపథ్యంలో తెలంగాణపై ఫోకస్ చేస్తారు అన్న అంశం పైన స్పష్టత లేదు, అవకాశం కూడా లేకపోవచ్చు అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కానీ ఇంటర్నల్ గా బీఆర్ఎస్ కు మద్దతు ఉంటుంది, బీఆర్ఎస్ గెలుపుకు జగన్మోహన్ రెడ్డి సహకరిస్తారన్న వాదన బలంగా ఉంది.